హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel R J R properties అండి. మనకు జనగాం టు హుస్నాబాద్ డబల్ రోడ్డుకి ఆనుకొని మనకు ఒక వన్ ఎకర్ సైట్ వచ్చిందండి. Clear title property. రైతుల దగ్గర నుంచే భూములు కావాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది మొత్తం వాటర్ బెల్ట్ ఏరియా అండి. ఇది
Audio Jungle.
ఇదే సైట్ అండి. మనకు అటు సైడ్ తోట ఉంటుంది, ఇటు సైడ్ కడీలు. మనకు ఇది జనగాం టు హుస్నాబాద్ రోడ్డు. ఈ సైట్ వచ్చేసి ఈ కనబడేది కడీలదే. ఇటు లెఫ్ట్ సైడ్ వచ్చేసి కడీలు, రైట్ సైడ్ మొత్తం తోట. మనకు పొడుగు వస్తుంది, మంచి అంటే బాగుంటుంది. వెనక సైడ్ కొంచెం డౌన్ ఉంటుంది కానీ మంచి వాటర్ బెల్ట్ ఏరియా అండి. మనకు ఫామ్ హౌస్తో ఫామ్ హౌస్ కట్టుకోవాలి, తోట పెట్టుకోవాలనుకున్న వాళ్ళకైతే చాలా అంటే చాలా బాగుంటుంది. చుట్టుపక్కల పొలాలు చూడండి ఇటు సైడ్ అంటే, ఎందుకంటే వెనకాల మీద పెద్ద రిజర్వాయర్ ఉంది. ఆ కట్ట కనబడేది పెద్ద రిజర్వాయర్. మనకు ఇది హుస్నాబాద్ జనగాం రోడ్ అన్నది. ఆ రోడ్ ఫేసింగ్ తోటి మనకు వన్ ఎకర్ సైట్ ఇది. క్లియర్ టైటిల్ ప్రాపర్టీ అండి. చాలా అంటే చాలా బాగుంది. రెడ్డీస్ ప్రాపర్టీ. రోడ్ ఫేసింగ్ మనకు వంద లోపు వస్తుందండి. మనకు పొడుగు ఎక్కువ ఉంటుంది.
Audio Jungle.